ఉన్నా ఉన్నా రియాజ్ భాయ్ डाले
अरे इमरान
अच्छा सिकंदर भाई ओके क्या पक
कंडवे रख लो भाई, कंडवे
कन्वेयर जाओ
इमरान आप भाजन भाई आजा, उनको लेकर आ जाओ।
हाँ
अरे इमरान अकबर भाई आओ, परान आ जाओ।
ओके
आओ आना
अरे
इमरान आ रहे हैं।
आती
आ राजा कौन है?
सलीम
सलीम आ जाओ।
सादिक
आशीष रुपया
सादिक अशद सर अशद जाओ हाथ में
బ్యాక్ సైడ్ నుంచి.
हाँ अरशद सर
छोकरा रमजान मस्जिद कमेटी चल खड़ो। और।
అవును.
అని మీరందరూ కూడా ఎవరైనా అపోహ, ఎవరైనా చెప్పినటువంటి ఆ ఎవరైనా వారికి కల్పించినటువంటి అపోహల వల్ల వారు తెలుసుకోకపోతే మీరు దయచేసి మీరు అందరూ వెళ్ళి మనం అందరం ఐకమత్యంగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉంటేనే మన ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి, మన కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి. ఎవరి మాయ మాటలకు కూడా మీరు మోసపోవద్దు. ఎందుకంటే అది అధికారంలోకి వచ్చే ప్రభుత్వం కాదు. అలా మోసగించి వాళ్ళు వాళ్ళ వెనుక తిప్పుకునే ఓట్లు దండుకునే కార్యక్రమాన్ని ప్రతి ఎన్నికల ముందు చేస్తారు. మనం అందరం ఐకమత్యంగా ఉందామని మీరందరూ కూడా మన ముస్లిం సోదరులందరికీ కూడా చెప్పండి. ఆ సందర్భంగా మీరు ఏదైతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చేస్తాము, చేయిస్తాము మా నాయకులతో అని మీరు చెప్పారు వారందరికీ కూడా ఆ మాటను నెరవేర్చే బాధ్యత అల్లా సాక్షిగా నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తూ, అమాయకమైనటువంటి మన ముస్లిం సోదరులు కుటుంబాలు ఎవరైనా ఉంటే దయచేసి వారిని దూరంగా పెట్టకుండా, వేరే భావంతో చూడకుండా దయచేసి మీరందరూ కూడా నా కోసము మీకోసమో కాదు, మన ప్రభుత్వం ఏర్పడాల్సినటువంటి అవసరం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎక్కువగా విద్యను అభ్యసించడం ద్వారా మేము ఎక్కువ అవకాశాలు ఇతర వర్గాల వారు పొందుతున్నటువంటి అవకాశాలు మేము పొందలేకపోతున్నాం. పదవ క్లాస్లో మేము చదువు ఆపాల్సి వస్తుంది. ఇక్కడ ఇంటర్మీడియట్ వరకు అవకాశం కలగజేస్తే ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళాను. ఆ ఫైల్ ఇమ్మీడియట్ గా ప్రాసెస్ చేయండి, ఇది చాలా అవసరమైన విషయం అని ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించడం, ఫైల్ కూడా ప్రాసెస్ చివరి దశలో ఆ ఫైల్ ఉంది. కాబట్టి అది కూడా ఈ రెండు పనులు, మిగిలిన పనులు షాదీఖానా కానివ్వండి, ఇతరత్ర మనం సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, డ్రైవ్లు, పథకాలు మనం చేరువగా తీసుకురావడం, ఇవన్నీ కూడా మనం చేసుకుంటూనే ఉన్నాం. ఈ రెండు కార్యక్రమాలు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలుగా తప్పకుండా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ కార్యక్రమాలను నేను తీసుకుని వెంటనే ఈ కార్యక్రమాలను బట్టి, ఎందుకంటే చివరి దశలో ఉన్నాయి. ఇది వెంటనే ఎందుకు అవుతాయంటే మామూలుగా అయితే వెంటనే అయ్యే కార్యక్రమాలు కాదు, ఇది ఎప్పటి నుంచో ఫైల్ ప్రాసెస్ అవుతూ ఇవన్నీ కూడా చివరి దశలో ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఇవి మనం పూర్తి చేద్దామని నా మాటగా మీరు చెప్పండి. మన వాళ్ళందరినీ ఎక్కడ ఆందోళన పడద్దు, దీని మీద నిర్లక్ష్యంతో కూడా ఎవరూ లేరు, మేము పూర్తి చేస్తాము. మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారి మన కుటుంబాలను అభివృద్ధి చేసుకున్నాం కూడా.
ఇంకా చాలా చేయాల్సినటువంటి అభివృద్ధి ఇంకా మిగిలిపోయింది అనేక కారణాల వల్ల. అది కోవిడ్ పరిస్థితుల ప్రభావం కానివ్వండి, ఇతరత్ర కారణాలు కానివ్వండి, మనం అభివృద్ధి చేసుకోగలిగాం. కొన్ని కొన్ని పనులు ఇంకా మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను మీకు మాట ఇస్తూ ఉన్నా, తప్పకుండా రానున్నటువంటి కాలంలో ఇప్పుడు మీరు ఏదైతే ఈద్గాకు సంబంధించి నాకు ప్రతిపాదనలు ఇచ్చారో ఇది క్యాబినెట్ రిజల్యూషన్ అవ్వాల్సినటువంటి అంశం. దీన్ని ఇప్పటికే నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళాను తీసుకువెళ్ళాను ఆయనకి రిప్రజెంట్ చేశాను. ఆయన తప్పకుండా చెయ్యాలి, చేద్దామన్న మాట కూడా నాకు ఇవ్వడం జరిగింది. తప్పకుండా దీన్ని రా అది ప్రాసెస్లో ఉన్నటువంటి కాలం పరిస్థితుల్లో చివరిలో వచ్చినటువంటి పరిణామాల వల్ల, అంటే ఒకదాని తర్వాత ఒకటి నేను ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఆ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, నిధులు తీసుకురావడంలో ఆ ప్రయారిటీ వైజ్గా వెళ్ళటం వల్ల కొంత ఆలస్యమైనటువంటి మాట నిజం. తప్పకుండా అవన్నీ తమ్మిలే ఆయన ఇచ్చేటువంటి మరిన్ని పథకాలు కానీ కార్యక్రమాలు కానీ ముఖ్యంగా పేద ముస్లిం వర్గాల్లో ఉన్నటువంటి మీరందరికీ మరింత చేరువగా తీసుకొచ్చే కార్యక్రమాన్ని తప్పకుండా నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా నేను పుట్టుకొచ్చినటువంటి జనసేన లాంటి ఈ పార్టీల నాయకులు కానీ వీరందరూ కూడా ఒకవైపు ఉన్న ప్రజల ఆశీర్వాదాలు, ఆ భగవంతుడి దయ, వీటినే నమ్ముకుని ముందుకు వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈనాడు మీరందరూ కూడా ఈ విధంగా అంత కీలకమైనటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి వెంట మేమున్నాము. మీరు మీరు చేస్తున్నటువంటి పోరాటం ఒంటరి పోరాటం కాదు. రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది ప్రజల్లో మీ వెంట మేమున్నాము. మిమ్మల్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసే వరకు మేమందరం కూడా మీ వెంట ఉంటాము అని ఈరోజు మీరు కూడా, మీరు సైతం ఈరోజు ఇక్కడికి వచ్చి నా ద్వారా మీరందరికీ కూడా, మీరందరూ కూడా మీ సహకారాన్ని, మీ ఆశీర్వాదాన్ని ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి అందజేసేలా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తున్నందుకు ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు చూపించినటువంటి, మీరు చూపించినటువంటి అభిమానం, మీరు అందజేసినటువంటి సహకారం, ఆశీర్వాదాలు నేను ఎప్పటికీ నేను గుర్తుపెట్టుకుంటాను. తప్పకుండా నా సహకారం ఎప్పుడు అవసరమైనా, ఏ సందర్భంలో అవసరమైనా, ఇప్పుడు మీరు నా దగ్గర ప్రస్తావించినటువంటి ఈ అంశాల విషయంలోనే కాదు, రేపు రానున్నటువంటి కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి సహకారంతో, ఆశీర్వాదాలతో ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరుల అభ్యున్నతికి, వారి కుటుంబాల సంక్షేమం కోసం గత ఐదు సంవత్సరాలుగా ఎంతగానో కృషి చేస్తున్నటువంటి మన ప్రియతమ నాయకుడు, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత కీలకమైనటువంటి ఈ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారు పేద ప్రజల తరపున ఒంటరి పోరాటం చేస్తూ అటువైపు రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ శక్తులన్నీ కూడా ఒక్కటై జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి చేస్తూ ఉన్న ఆయన్ని ఓడించాలని, గద్దెనెక్కాలని, గద్దెనెక్కడం ద్వారా రాష్ట్రాన్ని దోచుకు తినాలని ఏదైతే ఈ దుష్ట శక్తులన్నీ ఒక్కటై జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి చేస్తూ ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పేద ప్రజల పక్షాన ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు, నాకు ఏ రాజకీయ శక్తులతో నాకు పని లేదు, ఏ పార్టీతోనూ నేను కలవాల్సినటువంటి వారికి ప్రాకులా ప్రాకులాడాల్సినటువంటి అవసరం నాకు లేదు. నా వెనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలు ఉన్నారు, ముస్లిం మైనార్టీ వర్గాల వారు ఉన్నారు, బీసీ వర్గాల వారు ఉన్నారు, దళిత వర్గాల వారు, వీరందరూ కూడా వీరి ఆశీస్సులు నాకు ఉన్నాయి. నాకు ఏ మతతత్వ పార్టీతోనూ సంబంధం.
జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అట్లాగే అక్కడ ఇచ్చినటువంటి నమోదు చేసుకోవడానికి ఇచ్చినటువంటి నానిగారు రెండు వేల పదకొండులో ఆ స్థలానికి సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ చేయించి ఇవ్వమని చెప్పేసి నాని గారికి మీరు అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వటం, ఆయన మరి ఒక నలభై రోజులు ఇది విరామం మాత్రమే. ఈ విరామం అయిన తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మీకు కావాల్సినటువంటి ఏదైతే ఈ డాక్యుమెంటేషన్ అడిగారో అది మీకు చేయించి అప్ చెప్పాను అప్ చెప్తానని చెప్పి ఇప్పుడు చెప్పబోతున్నారు. ఖచ్చితంగా మనకు కావాల్సినటువంటి అన్నీ కూడా ఆయన చేస్తూ ఉంటారు. అట్లాగే ఏలూరులో ఉన్నటువంటి
పార్టీలో రండి, అందరం కలుద్దాం, నాన్నగారిని గెలిపిస్తాం, జగనన్నని గెలిపిస్తాం, మన పార్టీ మన ముస్లింల యొక్క గర్వాన్ని మనం మనం చూపించుకుందాం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నాన్నగారిని రెండు మాటలు చెప్పాల్సింది. సీసీ డ్రైన్లు, సీసీ రోడ్లు, ఈ transfer electrical transformers, three phase current, ఎన్ని చిన్న చిన్న పనులు చాలా మటుకు చాలా లాస్ట్ ప్రభుత్వం పట్టించుకోలేదు. అవన్నీ క్లియర్ చేసిన ఎవరైనా ఉన్నారంటే నాన్నగారు వచ్చిన తర్వాత జరిగిందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నానండి. ఇది ఒక్కటే కాదు, మా డివిజన్కి మైనార్టీ సోదరులే కాదు, ఏలూరులో ఉన్న మైనార్టీ సోదరులకి చెప్పుకుంటే పోతే మన తంగెళ్లమూడిలో దర్శక స్కూల్ ఉంది కదా, అందరికీ తెలుసు. ఆ దర్శక స్కూల్లో మొన్న పదిహేను లక్షలకు సంబంధించి పిల్లల చదువు కోసం రెండు బిల్డింగ్లు కట్టించారు నాన్నగారు. అలాగే పక్కన ఉన్న శ్మశానం చాలా అసలు అస- అధ్వానంగా ఉండి ఎన్నో అసలు వర్షం పడితే దానికి దానికి లోపల వెళ్ళి మన మట్టి కార్యక్రమాలు చేసుకోవడం ఇబ్బంది ఉంటే సుమారు పది లక్షలు దానికి శ్మశానానికి మట్టి ఇచ్చి అది ఇప్పుడు ఒక గ్రౌండ్ లాగా ఉంది, మన స్పోర్ట్స్ గ్రౌండ్ లాగా చేస్తారు సార్ నాన్నగారు పదిహేను పదిహేను లక్షలు. అట్లాగే ఆ పక్కన మసీదు ఉంది, అక్కడ ఓల్డ్ మాస్క్ న్యూ మాస్క్ రెండు ఉన్నాయి. రెండు మాస్కులకు అభివృద్ధికి సంబంధించి కరెంటుకి సంబంధించి ట్రాన్స్ఫార్మర్ ఆరు లక్షల రూపాయల ట్రాన్స్ఫార్మర్లకి ఇచ్చారు నాన్నగారు. ము- అలాగే వన్ టౌన్ వచ్చేసి కురేషులకు కానీ కసాబులకు కానీ వాళ్ళ కబేలాలకు సంబంధించి సుమారు ఒక కబేలాలకైతే కోటి రూపాయల స్థలం అండి, కోటి రూపాయల స్థలం నాన్నగారు కేటాయించడం జరిగిందని దాన్ని నిర్మించి ఇవ్వడం కూడా జరిగింది. అట్లాగే మొన్న ఈ మధ్య కురేషులకి కురేషులకి ఒక క- కబేలా స్థలం కూడా ఇచ్చారు. అలాగే మన జామియా మసీద్ వాళ్ళకి మసీద్ డెవలప్మెంట్ కమిటీకి ఇచ్చారు. ఏలూరులో ఉన్న మాక్సిమం మసీదుల్లో కూడా నాన్నగారు ఆయన చేతనే చేశారు. మన మైనార్టీలకి అండదండగా ఉంటున్నారు. ఒక పక్క జగనన్న సంక్షేమ పథకాల ద్వారా మైనార్టీలకి ఎన్ని పథకాల ద్వారా విద్యా దీవెన కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, చేయూత కానీ చేస్తారు. మీరు ఒక్కసారి అందరు సోదరులు గ్రహించాల్సింది ఏంటంటే గత ప్రభుత్వాల్లో మైనార్టీలు చేసింది ఏం లేదు. ఐదు మైనార్టీ లోన్లు వందలు ముగ్గురికి ఐదుగురికి మైనార్టీ లోన్లు ఇచ్చి అందరికి ఇచ్చారని చెప్పుకున్నారు. ఆ ముగ్గురు ఐదుగురు కూడా ఏదో ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తే ఈ జన్మభూమి కమిటీలు నాలుగైదు వేలు వాళ్ళ జేబులు పదిహేను లక్షలతో ఉర్దూ షాదీఖానాన్ని మళ్ళా దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసి మొన్నే ఓపెనింగ్ చేసిన విషయం అందరికి తెలిసింది. అలాగే మా డివిజన్ కి మైనార్టీలకి మా గడప గడప నిధుల ద్వారా ట్వంటీ ల్యాక్స్ ఎందుకు ఎందుకు అంటే ఆ అల్లా దయ వల్ల, దేవుడి కృప వల్ల మాకు నలభై ఆరు డివిజన్కి నాన్నగారు ఎన్ని ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారో మేము చెప్ప చెప్పాలనుకుంటున్నాం. మాకు నమాజులు రంజాన్ నెల కానీ, రంజాన్ పండుగ కానీ, బక్రీద్ పండుగలు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.